హనుమకొండ జిల్లా మడికొండ నగరంలో మడికొండ మెట్టు రామన్న కాలనీలో గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో గణపతి మండపం వద్ద గణపతి హోమం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కమిటీ అధ్యక్షుడు పైడిపాల రవికుమార్ మాట్లాడుతూ కాలనీ ఆధ్వర్యంలో గణేశుడిని ప్రతిష్ఠించి నవరాత్రులు పూజలు ఎంతో భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తున్నామని తెలిపారు. ఆదివారం గణపతి హోమంతో పాటు అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించామని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో మచ్చ చంద్రమోహన్, డోలి సురేష్, మేకల మహేష్, సత్యనారాయణ, రాజు, గోవిందరాం రెడ్డి, రవికుమార్, కుమార్, మురళి తదితరులు పాల్గొన్నారు.
నెయ్యి మాత్రం వేస్తున్నా. స్వాహ అన్నప్పుడు ఎవరింకా హోమద్రవ్యాలు ఎప్పుడే వేయకండి. నమః సహోజసే నమః జరా ప్రభవే నమః వైశ్వనరాయ నమః నర్యావసే నమః జాతేసే నమః విసర్పినే నమః. చుట్టూ అక్షరాలు తిప్పండి, హోమగుండం చుట్టూ అక్షరాలు తిప్పండి. అట్లా ద్వే శీర్షే సప్తహస్తాసో అస్య తథా బద్ధో వృషభోరారవేతి మహాదేవామర్త్యాగం ఆవివేశ ఇత్యగ్నిం ప్రతిష్టాప్య దిశాను సర్వాః పూర్వో హి జాతః సహ గర్భే అంతః స విజాయమానః స చ నిశ్యమానః ప్రత్యన్ముఖాస్తిష్ఠతి విశ్వాన్ముఖాగ్నే అభిముఖో భవ సుముఖో భవ సుప్రసన్నో భవ యజమ యథోక్తజిహ్వయా అగ్నిర్గృహాణ అగ్నిం ఈశానమంత్రేణ సంప్రోక్ష్య. హాం హోం శివతత్వాధీశ్వరాయ నమః స్వాహ. ఓం హాం హోం శివతత్వాధీశ్వరాయ నమః స్వాహ. ఓం హాం హోం మమ. నెయ్యి వేసే వాళ్ళు ఆ కర్ర పక్కన పెట్టండి. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ స్వాహ. లక్ష్మీ గణపతయ శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ స్వాహ. లక్ష్మీ గణపతయ ఇదం నమమ. ఓం స్వాహ స్వాహ. లక్ష్మీ గణపతయ ఇదం నమమ. మళ్ళీ ఇప్పుడు నెయ్యి వేసే కర్ర తీసుకోండి. ఓం ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ. పట్టుకోండి, పక్కన మీరు అవసరం లేదు, వారు ఒక్కరు నెయ్యి వేసే వాళ్ళు ఒక్కరే పక్కన అగ్గిపేట పట్టుకోండి అమ్మా. వీడియో అగ్గిపేట పట్టుకోండి. పట్టుకున్నారా? పెద్ద రెండు సార్లు రెండు సార్లు కూర్చున్నావు. అది పెద్దది పక్కనది నువ్వా? చాలా చాలా అగ్గిపేట దగ్గర పెట్టుకున్నా, అది పక్కన పెట్టండి అంతే.
మీరు అగ్గిపెట్ట తీసుకోండి, ఆ కర్పూరం పొడి చేయండి. చంద్రమోహన్ గారు పెద్దది చెప్పింది, పెద్దది చిన్నది కాదు. అది దాన్ని పొడి చేసుకోండి. దాంట్లో పట్టుకోండి, కర్పూరం వేయండి. పక్క వాళ్ళు ఏం చేస్తున్నారు, అగ్గిపెట్ట సిద్ధం చేసుకోండి. రైట్, నువ్వేమనుకో కడబెట్ట నువ్వు అల్లరి ఇక్కడ. ఈ నెయ్యి వేసుకున్న వాళ్ళు ఉన్నారు కదా, ఇక్కడ ముందు కూర్చున్నారు, అది పట్టుకోండి కర్ర. పైది ఒకటే, మొహమాట ఏం లేదు, అంతే. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం స్వాహ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం సర్వజన్మే వశమానయ స్వాహ స్వాహ. దేవామర్త్యాగో ఆగువేశ. మీరు యాక్టివ్ లేరు, మీరు చచ్చిన వాళ్ళు మిషన్ పెడితే వాళ్ళు వేస్తారు. రవేత మహాదేవామర్త్యాగం ఆవివేశ. దోశలు. ఓం ఏషంతః స విజాయమానః స చ నిశ్యమానః ప్రత్యన్ముఖాస్తిష్ఠతే విశ్వదాముఖ ప్రాణ్ముఖాగ్నే. ఆ దోశలు వెనక్కి ఐదు సార్లు తీసుకోండి, ఐదు సార్లు. ప్రాణ్ముఖాగ్నే అభిముఖో భవ సుముఖో భవ సుప్రసన్నో భవ యజమానస్య ఇష్టకామ్యార్థ ఫల సిద్ధిదో భవ యథోక్త జిహ్వయా అగ్నిర్గృహాణ అగ్నిం ఈశానమంత్ర.